ఉత్తరప్రదేశ్లోని మథురలో ఏడేళ్ల చిన్నారి సృష్టిపై వీధి కుక్కలు దాడి చేసిన ఘటన హృదయాన్ని కలిచివేస్తోంది. స్కూల్ నుండి ఇంటికి వెళుతూ ఒంటరిగా రోడ్డుపై నడుస్తున్న ఆ పాపపై అకస్మాత్తుగా మూడు కుక్కలు దూసుకెళ్లాయి. మొదట వెంబడించి తర్వాత కరవడంతో చిన్నారి భయంతో గట్టిగా కేకలు వేసింది. ఆ క్షణాల్లోనే ఆమె ప్రాణాలకు ముప్పు పొంచి ఉన్నట్లు అనిపించింది. ఇంతలో అక్కడికి వచ్చిన ఓ యువకుడు ధైర్యం చేసి కుక్కలను తరిమివేయడంతో చిన్నారి ప్రాణాలు నిలిచాయి. గాయాలతో రక్తస్రావం అవుతున్న సృష్టిని వెంటనే ఆస్పత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమెకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఈ భయంకర దృశ్యాలన్నీ దగ్గర్లోని సీసీటీవీ కెమెరాలో రికార్డవ్వడంతో వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీడియోను చూసిన ప్రతి ఒక్కరూ చిన్నారి ఇంతటి భయానక పరిస్థితిని ఎదుర్కోవడం హృదయాన్ని కలిచివేస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిన్నారుల భద్రత కోసం తక్షణమే చర్యలు తీసుకోవాలని, వీధి కుక్కల సమస్యను ప్రభుత్వం అత్యవసరంగా పరిష్కరించాల్సిన అవసరం ఉందని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.